మేనరికం పెళ్లిళ్ళు అంటే కన్సాగ్నస్ మ్యారేజెస్, బ్లడ్ రిలేషన్తో మ్యారేజెస్ అనేది యూజువల్లీ అవాయిడ్ చేస్తే బెస్ట్. Because ఈ మేనరికం పెళ్లిల్లో అంటే కాన్సాగ్నిటీ మ్యారేజెస్లో ఏర్పడిన బేబీకి జన్యుపరమైన క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Because కొన్ని బ్లడ్ రిలేటెడ్ ట్రైట్స్ నెక్స్ట్ జనరేషన్కి పాస్ ఆన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి యూజువల్లీ మేనరికం పెళ్లిళ్ళని వద్దు అని చెప్తాం. బట్ స్టిల్ మేనరికం పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత మనం కొన్ని టెస్ట్లతోటి మనం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఆ టెస్ట్లు ఏంటి అంటే 11 to 14 weeks మధ్యన ఎన్టీ స్కాన్ అన్నది ఒకటి చేసుకోవాలి. ఎన్టీ స్కాన్ చేసుకున్న తర్వాత డబల్ మార్కర్ అన్న బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి. తర్వాత 18 to 22 weeks మధ్యన టిఫా స్కానింగ్ చేసుకోవాలి. దాని తర్వాత triple marker or quadruple marker అన్న బ్లడ్ టెస్ట్లు చేసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పిన ఈ స్కాన్ లో కానీ బ్లడ్ టెస్ట్లలో కానీ ఏమన్నా తేడా ఉంటే ఫర్దర్ గా ఆమ్నియోసెంటసిస్ అన్న టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా టెస్ట్లలో ఏమన్నా తేడా వచ్చింది అని అంటే ఆ తర్వాత ఫర్దర్ గా ఫ్యామిలీ మొత్తం డిస్కస్ చేసుకొని డెసిజన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇంత రిస్క్ లేకుండా ఉండడానికి మేనరికం పెళ్లిళ్ళు మాక్సిమం అవాయిడ్ చేసుకుంటే బెస్ట్.